Hello friends, Telugu crime స్టోరీకి స్వాగతం. ఈరోజు నేను ఒక కొత్త ఎపిసోడ్తో మీ ముందుకు వచ్చాను. ఈరోజు చెప్పబోయే స్టోరీ కూడా ఒక అన్సాల్వ్డ్ మిస్టరీ. సో ఈరోజు నేను ఒక ప్లేన్ మిస్టరీ గురించి చెప్పబోతున్నాను. జూలై 2, 1955 సంవత్సరంలో న్యూయార్క్ సిటీ నుంచి flight 914 టేకాఫ్ అవుతుంది. ఈ ప్లేన్లో సిబ్బందితో కలిపి మొత్తం 57 మంది ప్రయాణికులు ఉన్నారు. ఈ ప్లేన్ న్యూయార్క్ నుంచి మయామి గుండా వెళ్తూ ఫ్లోరిడా చేరుకోవాలి. ఫ్లైట్ టేకాఫ్ అయిన తర్వాత కాసేపటికే రేడార్ నుంచి కనిపించకుండా మాయమైంది. ప్లేన్ కోసం వెతకడం కూడా మొదలుపెట్టారు, కానీ ఆచూకీ మాత్రం దొరకలేదు. అధికారులు మాత్రం భూమిపై ప్లేన్ క్రాష్ అయ్యి ఉంటే దొరికి ఉండేదని, బహుశా సముద్రంలో ప్లేన్ క్రాష్ అయినందుకు ఆచూకీ లభించలేదని భావిస్తారు. ఇదే విషయం మీడియా ముందు కూడా ప్రకటిస్తారు. విమానంలో ప్రయాణిస్తున్న 57 మంది చనిపోయారని కూడా అధికారికంగా ప్రకటించడం జరుగుతుంది. ఇక టైంని ఫాస్ట్ ఫార్వర్డ్ చేస్తే మార్చ్ 9, 1985 సంవత్సరంలో కొన్ని థియరీస్ ప్రకారం 1992 సంవత్సరంలో వెనుజులా రాజధాని అయిన కారకస్లో 57 మందితో ప్రయాణిస్తున్న విమానం 37 సంవత్సరాల తర్వాత మళ్ళీ కనిపించింది. కారకస్ రాడార్లో flight 914 అకస్మాత్తుగా కనిపించగా అక్కడున్న ATC air traffic controller దానిని దగ్గరగా గమనించగా అది flight 914 అని గుర్తించాడు. కారకస్ ఎయిర్పోర్ట్ రేడియోకి ఒక శబ్దం వినిపించింది, మనం ఎక్కడున్నాము అని. ఈ మాటలు జువాన్ వ్యక్తి విన్నాడు. విమానంలోని పైలట్ తాను ఏటీసీకి కనెక్ట్ అయిన సంగతి గ్రహించి, మేము ఫ్లైట్ 914లో 57 మంది ప్రయాణికులతో మయామికి ఉదయం 9:55 జూలై 2, 1955న చేరుకోవాలి అని చెప్పాడు. జువాన్ దీనికి బదులుగా మీరు 1992 సంవత్సరంలో ఉన్నారని చెప్పగా పైలట్ ఒక్కసారిగా భయానికి గురవుతాడు. పైలట్ వెంటనే విమానాన్ని టేకాఫ్ చేసి ఎయిర్పోర్ట్ నుంచి వెళ్ళిపోతాడు. కొన్ని థియరీల ప్రకారం పైలట్ వెళ్తూ వెళ్తూ ఒక చిన్న సైజు 1955 క్యాలెండర్ ప్లేన్ నుంచి బయటికి విసిరాడు. ఈ ప్లేన్ మళ్ళీ టేకాఫ్ తీసుకొని మయామి ఎయిర్పోర్ట్కి వెళ్ళిందని, అక్కడి నుంచి ప్రయాణికులందరూ తమ తమ ఫ్యామిలీ మెంబర్స్ను కలిశారని కొన్ని వాదనలు ఉన్నాయి. 37 సంవత్సరాలు గడిచినా ప్రయాణికుల వయసు మాత్రం పెరగలేదని, 37 సంవత్సరాల క్రితం ఎలాగైతే ఉన్నారో అలాగే ఉన్నారని కూడా వాదనలు ఉన్నాయి. ఈ స్టోరీ నిజమా కాదా అని ఇప్పటికీ చాలామంది అనుమానం వ్యక్తం చేస్తారు. చాలా వరకు అందరూ ఈ స్టోరీ మొత్తం ఫేక్ అని నమ్ముతారు. అసలు ఈ స్టోరీ న్యూస్లోకి ఎలా వచ్చింది? ఆ రోజుల్లో వీక్లీ వరల్డ్ న్యూస్ అనే వార్తాపత్రిక దీన్ని ప్రచురించిన తర్వాత అందరూ దీని గురించి మాట్లాడడం మొదలుపెట్టారు. వీక్లీ వరల్డ్ న్యూస్ ఇంతకు ముందు కూడా ఇలాంటి చాలా ఫేక్ స్టోరీస్ను పబ్లిష్ చేసిందని ఆరోపణలు ఉన్నాయి. అందుకే ఈ పత్రికను ఎవరు కూడా సాధారణంగా నమ్మరు. మరోవైపు కొంతమంది టైం ట్రావెల్ నిజమని, ఫ్లైట్ టేకాఫ్ తీసుకున్న తర్వాత ఒక పోర్టల్లో ప్రవేశించి భవిష్యత్తులోకి ట్రావెల్ చేసిందని నమ్ముతారు.
అంతరిక్షంలోని కొన్ని ప్రదేశాల్లో టైం చాలా నెమ్మదిగా కదులుతుంది. అందుకే 37 సంవత్సరాలు గడిచిన ప్రయాణికుల వయస్సు మారలేదని కొంతమంది చెప్పడం జరిగింది. ఈ స్టోరీ గురించి నా అభిప్రాయం ఏంటంటే, కొన్ని థియరీస్ ప్రకారం టైం ట్రావెల్ సాధ్యం మరియు బ్లాక్ హోల్ వద్ద గ్రావిటీ ఎక్కువగా ఉండడం వల్ల టైం స్లోగా ఉంటుందని కూడా రుజువైంది. సైన్స్ పరంగా టైం ట్రావెల్ అయ్యే అవకాశం కూడా ఉంది. అయితే ఫ్లైట్ 914 నిజంగా టైం ట్రావెల్ చేసిందా? దీనికి ఎలాంటి అధికారిక ప్రకటన వెనిజులా ప్రభుత్వం కానీ అమెరికా ప్రభుత్వం కానీ ఇవ్వలేదు. అధికారిక ప్రకటన లేకుండా, ఎలాంటి రుజువు లేకుండా ఇది నిజంగా జరిగిందని చెప్పలేం. కాబట్టి నా అభిప్రాయం ప్రకారం ఇదంతా ఒక ఫేక్ స్టోరీ. మీరు ఈ స్టోరీని నమ్మినట్లయితే దయచేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఒకవేళ మీరు ఈ స్టోరీని ఇంత ముందే విన్నట్లయితే కూడా కామెంట్ సెక్షన్లో దయచేసి చెప్పండి. ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలనుకుంటే like, share, comment and subscribe చేయండి. Thank you for watching.